వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 24. గదిలోకి వెళ్ళిన విహాన మిర్రర్ ముందు నిలబడి తనని తాను అద్దంలో చూసుకొని విరక్తిగా నవ్వుకుంటుంది. సారీ ఆంష్, నీ విహా నీకు దూరంగా వెళ్ళిపోయే టైం దగ్గర పడింది అని వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఈలోగా మాధవ్ నుండి ఫోన్ వస్తుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న న్యూ నెంబర్ చూసి అనుమానంగానే కాల్ లిఫ్ట్ చేస్తుంది. Hello darling. Madhav voice కి విరక్తిగా నవ్వుకుంటుంది. ఇంతలా నన్ను బెదిరించి పెళ్లి చేసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు Madhav? Still I love you Viha. ఇది లవ్ కాదు మాధవ్, నన్ను దక్కించుకోవాలన్న పంతం. నువ్వెలా అనుకున్నా నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు విహా. నువ్వు నాకు కావాలి అంతే. నెక్స్ట్ వీక్ ఈ టైంకి నా భార్యగా దుబాయ్ ఫ్లైట్ ఎక్కేస్తావ్. Get ready. Ansh చేతిలో చావాలని ఆరాటపడుతున్నావ్ అవసరమా అంటుంది విహాన. వాడికి చంపటం పెద్ద పని కాదులే విహా. సోనాని కూడా దారుణంగా చంపేశాడు కదా. అయినా వాడు చంపుతుంటే చూస్తూ ఊరుకోవడానికి ఇక్కడ చేతకాని వాళ్ళెవరూ లేరు. చూద్దాం ఎవరు ఎవర్ని చంపుతారో. నీ నోటి నుండి ఇంకొకసారి వాడి పేరు వచ్చినా నా రియాక్షన్ వేరేలా ఉంటుంది. బుద్ధిగా పెళ్లికి రెడీ అవ్వు అని కోపంగా ఫోన్ పెట్టేస్తాడు. మాధవ్ మాటలకి తన లైఫ్ ఎటు పోతుందో అర్థం కాని సిచ్యువేషన్ లో ఉండిపోతుంది విహాన. పిన్నీ. కళ్యాణ్ వాయిస్ కి కన్నీళ్లు తుడుచుకుని ఏంటి అన్నట్టు చూస్తుంది. పర్లేదు పిన్నీ, ఏడ్చి ఇంకా ఇంకా బాధపడు నేను ఆపను. మిమ్మల్ని వదిలి వెళ్ళాలంటే బాధగా ఉంటుంది కదా నాన్నా. మమ్మల్ని వదిలి వెళ్ళడానికి ఫోన్లో విరాంశ్ సార్ పిక్ చూసి ఏడుస్తున్నావా? అబద్ధం చెప్పడం కూడా రాకపోతే ఎలా పిన్నీ? కళ్యాణ్ వంక ఏ భావం లేకుండా చూస్తుంది విహాన. నన్ను ప్రామిస్తో ఆపేశావ్. విరాంశ్ గార్ని ఎలా ఆపుతావ్ పిన్నీ? వాడు ఇండియాలో లేడు కళ్యాణ్. ఇక్కడికి వచ్చేలోగా నేను దుబాయ్ వెళ్ళిపోతాను. కలలు కనకు పిన్నీ, విరాంశ్ సార్ అంత ఈజీగా నిన్ను వదలరు. వదలాలి కళ్యాణ్. ఎందుకంటే హంతకుడి భార్యగా ఉండడానికి నేను రెడీగా లేను కాబట్టి. జరగబోయేదాన్ని నువ్వు ఊహించలేకపోతున్నావు. సార్ కోపానికి బలవ్వకూడదని ముందే నిన్ను హెచ్చరిస్తున్నాను. నా మాట విను. డాడీ ఏం చెప్పి బెదిరించారో తెలీదు. ఒక్కసారి విరాంశ్ సార్ కి ఫోన్ చెయ్ మిగతాది ఆయనే చూసుకుంటాడు. అతనితో నాకెలాంటి సంబంధం లేదు కళ్యాణ్. ఇక ఈ విషయం వదిలేసి నువ్వు స్టడీస్ మీద దృష్టి పెడితే నీకే మంచిది. విసుగ్గా ఆమె వంక చూసి బయటికి వెళ్ళిపోతాడు కళ్యాణ్. విరాంశ్ ఫోన్ కనెక్ట్ అవ్వక జరిగింది అతనికి చెప్పలేకపోతున్న కుసుమకి విహాన పద్ధతి ఇంకా కోపం తెప్పిస్తుంది. మెల్లిగా కళ్ళు తెరిచిన స్వర్ణిత చుట్టూ చూసి తన కళ్ళ ముందు కనిపించని రూపం గుర్తురాగానే ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. దేవ్ దేవ్ అని అరుస్తుంది స్వర్ణిత. స్వర్ణిత అరుపులకి చరణ్ కూడా లేచి బంగారం ఏమైందిరా అని టెన్షన్ గా అడుగుతాడు. చరణ్ నేనెక్కడున్నాను? దేవ్ ఎక్కడ అని కన్నీళ్లతో అంటూనే రూమ్ మొత్తం వెతుకుతుంది. బంగారం ప్లీజ్ కొంచెం స్థిమితంగా ఉండు. దేవ్ ఇక్కడ లేడు అర్జెంట్ పని ఉందని వెళ్ళిపోయాడు. అలా ఎలా వెళ్ళనిచ్చావు చరణ్? ఒక్కసారి దేవ్ తో మాట్లాడనివ్వకుండా ఎందుకు పంపేశావ్ అని బాధగా అడుగుతుంది.
బంగారం చాలా అర్జెంట్ వర్క్ అంట అందుకే వెళ్ళిపోయాడు. మళ్ళీ కలుస్తానని చెప్పాడు. నా మాట వినరా నీకేమయిందో అని ఎంత టెన్షన్ పడ్డానో తెలుసా? నిన్నెవరు బయటికి రమ్మన్నారు అని ఒకింత కోపంగా అడుగుతాడు. చరణ్ మాటలకి బాధగా బాబుకి డైపర్స్ కోసం సూపర్ మార్కెట్ దగ్గరికి నేను అత్తయ్య వెళ్ళాం చరణ్. ఇంతలో ఎవరో నన్ను కిడ్నాప్ చేయడానికి ట్రై చేశారు. నేను తప్పించుకుని నీకు ఫోన్ చేశానని భయంగా చెప్తుంది. ఊరుకోరా నీకేం కాలేదు. నువ్వు బానే ఉన్నావు. దేవ్ నీ విషయంలో చాలా జాగ్రత్తగా ఉన్నాడు. Don't worry. కానీ దేవ్తో మాట్లాడలేకపోయాను చరణ్. తప్పకుండా మళ్ళీ వస్తాడు. నువ్వేం కంగారు పడకు. నేనెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను పడుకో అని బయటకు వెళ్ళి దేవ్కి మెసేజ్ చేసి డాక్టర్ని పిలవడానికి వెళ్తాడు. చరణ్ మెసేజ్ చూసి మొబైల్ పక్కన పెట్టి చేతిలో ఉన్న గన్ తిప్పుతూ ఎవడ్రా మిమ్మల్ని పంపింది అని యాటిట్యూడ్గా అడుగుతాడు దేవ్. మాకు తెలియదు సార్, ఆన్లైన్లో మనీ పంపి ఆ అమ్మాయి ఫోటో పంపారు అంతే అని వణుకుతున్న రౌడీని చూసి శివ అని పిలుస్తాడు. Yes sir. వీళ్ళని వదిలేయ్. సార్. చెప్పింది చెయ్యి. Okay sir. Chopper ready చేయి. ఎస్ సార్ అని శివ వెళ్ళిపోతాడు. చాపర్ ఎక్కి గాల్లో ఎగిరిన దేవ్ ఆలోచనలు ఇద్దరి మీదే ఉన్నాయి. తన మొబైల్లో ఉన్న వ్యక్తి పిక్ చూసి నీ time over, get ready for my reaction అని కసిగా పిడికిలి బిగిస్తాడు. వెడ్డింగ్ కార్డు ఆఫీస్లో అందరికీ ఇవ్వాలని డిసైడ్ అవుతుంది విహాన. ముందుగా వినయ్కి వెడ్డింగ్ కార్డుతో పాటు రిజిగ్నేషన్ లెటర్ కూడా ఇవ్వాలని అతని క్యాబిన్కి వెళ్తుంది. May come in sir? Come in. Good morning వదిన. ఆ పిలుపు ఇక్కడితో ఆపేయండి సార్. ఎందుకని? నా పెళ్లి ఫిక్స్ అయింది. మీరు తప్పకుండా రావాలి. అలాగే నా రిజిగ్నేషన్ లెటర్ సార్ అని రెండూ వినయ్ ముందు పెడుతుంది. అన్నయ్య ఈ పెళ్లి జరగనిస్తాడు అనుకుంటున్నావా? మీ అన్నయ్య ఎవరు నా పెళ్ళి ఆపడానికి? మా అన్నయ్య ఎవరా? నిజం చెప్పు, నువ్వు అన్నయ్యని ప్రేమించలేదా వదినా? లేదు. నిన్ను నువ్వే మోసం చేసుకుంటున్నావని తెలుస్తుందా నీకు? నేనేం చేస్తున్నానో నాకు బాగా అర్థమవుతుంది సార్. సరే, నీ జరగని పెళ్ళికి తప్పకుండా వస్తాను వదినా. పగటి కలలు కనడం అంత మంచిది కాదు సార్. సార్ నుండి మరిదిగా ప్రమోషన్ వచ్చే రోజు చాలా తొందరలోనే ఉంది వదిన గారు. All the best. విసుగ్గా వినయ్ వంక చూసి ఆఫీస్లో కొలీగ్స్కి వెడ్డింగ్ కార్డు ఇచ్చేసి ఇంటికి వెళ్ళిపోతుంది. విహానా వెళ్ళాక విరాన్ష్కి కాల్ చేస్తాడు కానీ కాల్ కనెక్ట్ అవ్వదు. ఇన్ని రోజులు అన్నయ్య వెళ్ళబోయే ముందు చాలా ఇంపార్టెంట్ వర్క్ అని చెప్పాడని డిస్టర్బ్ చేయలేదు. కానీ ఇప్పుడు కాల్ కూడా కనెక్ట్ అవ్వట్లేదు. ఏం చేయాలని ఆలోచనలో పడతాడు. ఇంటికి వెళ్ళిన విహానాకి షాపింగ్ అని సంపత్ చేసే ఓవర్ యాక్షన్కి పట్టరాని కోపం వస్తుంది. కళ్యాణ్ కుసుమలకి నిప్పుల మీద కూర్చున్నట్టు ఉంటుంది. మాధవ్ మాత్రం విహా ఇది ట్రై చేయి, అది ట్రై చేయి అని ఆమెను ముట్టుకోవడానికి ప్రయత్నించి మధ్యలో కళ్యాణ్ రావడంతో అసహనంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. పిన్ని ఎలాగో పెళ్లి చేసుకోవాలనుకున్నావు కదా, ఇంకా ఎందుకు ఆ మొహం అలా పెట్టావు? నచ్చింది తీసుకో, మీ మామగారే బిల్ కట్టేది అని మొహమాట పడకు విహానాకి మండేలా చేస్తాడు. విసుగ్గా కళ్యాణ్ వంక చూసి పక్కకెళ్ళిపోతుంది కానీ అక్కడ లెమన్ ఎల్లో పట్టు చీర చూసి విరాన్ష్కి ఇష్టమైన కలర్ అని గుర్తొచ్చి పెళ్లి చీరగా అదే సెలెక్ట్ చేస్తుంది. పెళ్లి రోజు పీటల మీద గెలిచాను అనే గర్వంతో కూర్చుని ఉంటాడు మాధవ్. రేయ్ విరాంశ్, ఈ రోజుతో విహా నాది. ఒక్కసారి వాడుకోవాలన్న కోరికని రోజూ అనుభవించాలనేది పిచ్చిగా నువ్వే మార్చేశావ్. సుధీర్ గాడిని చంపి నన్ను బెదిరించాలి అనుకున్నావ్. నువ్వు చావుతో స్టార్ట్ చేస్తే నేను పెళ్లితో ఎండ్ చేస్తా. జీవితాంతం నువ్వు కుళ్ళి కుళ్ళి చావాలి. ఇక్కడ విహానాకి రోజుకొక నరకం పరిచయం చేస్తాను. నా పగ తీరుస్తున్నందుకు thanks రా అని నవ్వుకుంటాడు. పెళ్లిలో పెత్తనం మొత్తం తమదే అన్నట్టు తిరుగుతారు సంపత్, సెక్కు. కళ్యాణ్ కుసుమ విహాన దగ్గర ఉంటే ప్రణవ్ని దగ్గరకు తీసుకొని జాగ్రత్త నాన్న, ఎటు వెళ్లకుండా ఒక ప్లేస్లో బుద్ధిగా కూర్చో సరేనా అంటుంది విహాన. అలాగే పిన్ని. ప్రణవ్కి ముద్దులు పెట్టి ఈ పిన్నిని మర్చిపోవు కదా అని అంటుంది. నువ్వెక్కడికి వెళ్ళొద్దు పిన్ని, మాతోనే ఉండు అని ప్రణవ్ బెంగగా విహానాన్ని చుట్టేస్తాడు. మీ పిన్ని ఎక్కడికి వెళ్ళదులే ప్రణవ్, కొద్దిసేపట్లో మన ఇంటికే వస్తుంది, ఏడవకు అని అంటున్న కుసుమ మాటలకు చురుగ్గా చూస్తుంది విహాన. కుసుమ కూడా ఒక లుక్ ఇచ్చి ప్రణవ్ తీసుకుని వెళ్ళిపోతుంది. పంతులు గారి పిలుపుతో విహాన మండపంలోకి వచ్చి మాధవ్ ఎదురుగా అడ్డుతెర పెట్టాక కూర్చుంటుంది. వినయ్కి అదంతా కష్టంగా ఉన్నా ఖచ్చితంగా ఈ పెళ్లి ఆపడానికి విరాంశ్ వస్తాడని నమ్మకంతో ఉంటాడు. కుసుమ, కళ్యాణ్ కూడా ఒకంత భయంగా ఉన్నా విరాంశ్ మీద నమ్మకంతో మౌనంగా ఉండిపోతారు. జనార్దన్ గారి కొడుకు పెళ్లి జరుగుతుందన్న సంతోషంలో అందరితో మాట్లాడుతూ జరిగేది చూస్తుంటారు. ఇద్దరి చేతుల్లో జీలకర్ర బెల్లం చేరగానే మాధవ్ విహాన తల మీద పెట్టబోయే టైంకి ఎవరో ఆ చేతిని తోసేస్తారు. అందరూ జరిగిన ఆ పరిణామానికి షాక్ అయిపోతారు. ఎవరబ్బా ఆ పర్సన్? గెస్ చేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.